డాక్టర్ల నియామకాలు తెలంగాణ సర్కారుకు తలనొప్పిగా మారాయి. ఎప్పట్నుంచో అనుకున్నట్లుగా భర్తీ చేసినా నచ్చిన చోట పోస్టింగులు ఇవ్వలేదని చాలామంది ఉద్యోగాల్ని వదులుకున్నారు. మరికొందరు జాయిన్ అయిన తర్వాత సెలవు పెట్టి వెళ్లిపోవడంతో ఏం చేయాలో పాలుపోవటం లేదు.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నాలుగేళ్లవుతున్న వైద్య ఆరోగ్య శాఖలో మాత్రం పోస్టుల భర్తీ జరగలేదు. దీంతో డాక్టర్ల ఆందోళనకు తోడు అటు జనం నుంచి కూడా డిమాండ్ పెరగడంతో గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్యం అందించాలన్న లక్ష్యంతో పదమూడు వందల పోస్టుల భర్తీకి సర్కార్ నోటిఫికేషన్ ఇచ్చింది. సర్కార్ కొలువుల కన్నా ప్రైవేటు ప్రాక్టీస్తోనే ఎక్కువ సంపాదించొచ్చన్న ఉద్దేశంతో ఎక్కువ మంది దరఖాస్తు చేసుకోలేదు. పదమూడు వందల పోస్టులకు రెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. ఇక నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టుల కన్నా తక్కువగా కేవలం తొమ్మిది వందల పంతొమ్మిది మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఇంతవరకు అంతా సజావుగానే సాగింది. జులై ఆరున ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి తర్వాత పోస్టింగ్లు ఇచ్చారు. వీరిలో నూట నలభై ఆరు మంది మహిళలున్నారు. కొందరికి సొంత జిల్లాలు, సొంతోళ్ల సమీప ఆసుపత్రుల్లోనే పోస్టింగ్లు ఇచ్చారు. మరికొందరికి సుదూర జిల్లాలు, ప్రాంతాల్లో వేయటంతో సమస్య మొదలైంది. వాస్తవానికి సెలెక్ట్ అయిన వారంతా హైదరాబాద్ కానీ ఇతర జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కానీ పోస్టింగ్లు ఇస్తారని ఆశపడ్డారు. కానీ ఖాళీలను బట్టి మారుమూల ప్రాంతాల్లో వేయక తప్పలేదు. దీంతో కొందరు ఉద్యోగాలు వదులుకున్నారు. సాధారణంగా సర్కారు కొలువు చేస్తున్న మిగిలిన సమయంలో సొంతంగా ప్రాక్టీస్ చేయడమో ప్రైవేట్ ఆసుపత్రుల్లో పనిచేయడమో చేస్తుంటారు. అదే మారుమూల ప్రాంతాల్లో అయితే అదనపు సంపాదన ఉండదు. అందుకే చాలామంది ఉద్యోగాల్ని వదులుకున్నారు. మొత్తంగా చూస్తే దాదాపు రెండు వందల మంది ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకోవడం చర్చనీయాంశమైంది. వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తే ఇలాంటి సమస్యలు ఉండవంటోంది తెలంగాణ వైద్యుల సంఘం.
ఈ కౌన్సిలింగ్, వెబ్ కౌన్సిలింగ్ కానీ లేకపోతే లోకల్గా పిలిచే కౌన్సిలింగ్ నిర్వహించకపోవడం వల్ల, ఆ ఇష్టమైన పోస్టింగ్లు ఇవ్వడం వల్ల మాత్రమే ఇక్కడ దాదాపు రెండు వందల మంది క్యాండిడేట్స్ టోటల్ నైన్ హండ్రెడ్లో కనీసం రిపోర్ట్ చే చేయలేకపోవడం అనేటువంటిది మనకు చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వము, తర్వాత వైద్య పరిషత్ కమిషనర్ గారు దీనిపై దృష్టి సారించి మళ్ళీ వెబ్ కౌన్సిలింగ్ కానీ లేకపోతే మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించేసి ఈ local as per Aadhaar cards ప్రకారం లోకల్ డిస్టిక్లో ఇస్తే కనుక డెఫినెట్గా ఇప్పుడు మళ్ళీ డాక్టర్స్ వాళ్ళ యొక్క డ్యూటీలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము తెలంగాణ ప్రభుత్వాన్ని, వైద్య పరిషత్ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
మరోవైపు ఉద్యోగాల్లో జాయిన్ అయిన ఏడు వందల మందిలో సగం మంది వరకు సెలవు పెట్టి వెళ్లిపోయారు. దీంతో ప్రభుత్వ లక్ష్యం కాస్త నీరుగారిపోయింది.
పదవులు రా ఉద్యోగాలు రాక బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటే, ఉద్యోగం వచ్చిన వాళ్ళు మాకు సరైన ప్లేస్ దొరకలేదని ఉద్యోగం జాయిన్ కాకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇంత ఇంత ఇంపార్టెంట్ మా డిపార్ట్మెంట్కి ఇస్తున్నప్పుడు ఏదో పదవి సిటీలోనే ఉండాలని ఒక ఒక ఉద్దేశంతోనే అందరూ ఉద్యోగాల్లో చేరకపోవడం అనేది చాలా బాధాకరము.
మొత్తం పోస్టుల్లో ప్రస్తుతం ఉద్యోగాల్లో చేరి విధులకు హాజరవుతున్న వాళ్లు సగం మంది డాక్టర్లు మాత్రమే ఉన్నారు. దీంతో చేరని వాళ్ల పోస్టింగ్ ఆర్డర్లు రద్దు చేసి సెలక్షన్ లిస్టులో తర్వాత ఉన్న వాళ్లను పిలిచి భర్తీ చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది.